అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ 21 ఈరోజు దేవుని వాగ్దానము: నా కొరకు కనిపెట్టువారు అవమానం నొందరు. యెషయా 49:23. ఇప్పటి వరకు నీవు ఎవరో ఒకరి కొరకు కనిపెట్టుకున్నావు కదూ, వారి వలన నీకు అవమానం కలిగినది కదూ. ఏ మనిషి నమ్మదగిన వాడు కాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు ఎవరిని నమ్ముకున్నా, ఎవరి మీద ఆధారపడినా, మరి ఎవరి కొరకో కనిపెట్టినా నీకు అవమానము, నిరాశ మాత్రమే మిగులుతుంది. అయితే నీవు కనిపెట్టాల్సిన స్థలం ఒకటి ఉంది. నీ పరిస్థితి ఎంత ప్రతికూలమైనా, నీ అవసరత ఎంత పెద్దదైనా దేవుని పాదాలు పట్టుకుని ఆయన దగ్గరే కనిపెట్టినట్లయితే ఆయన నిన్ను అవమాన పాలవ్వనీయడు. నీవు ఆయన దగ్గర కనిపెట్టినందువలన నిన్ను ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరముగా మలచి నీవు ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నిన్ను ఎక్కించి నూతన బలముతో నిన్ను నింపి నడిపిస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.